Siddipet జిల్లా గజ్వేల్ మండలం గిరిపల్లి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని MLC Yadavareddy, market committee chairman Narender Reddy, ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వం సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐకేపీ అధికారులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, ఆత్మ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్న గారికి, అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి గారికి, మా మార్కెట్ డైరెక్టర్లు నర్సగౌడు, కరుణాకర్ అన్న, యాదగిరి, ఎవరైనా మిస్ అయినా అందరు డైరెక్టర్లు, అలాగే ఆత్మ కమిటీ డైరెక్టర్లు బాబా గారు కానీ, స్వామి గారు కానీ అందరికీ, ముఖ్యంగా ఈ ఐకేపీ అధ్యక్షురాలు గారికి ఈ కార్యక్రమాన్ని ఇంత త్వరగా ఏర్పాటు చేసిన ఐకేపీ సార్ ఏపీఎం గారికి, ముఖ్యంగా గ్రామస్తులందరికీ నమస్కరిస్తూ, దీంట్లో ముఖ్య పాత్ర పోషించే అమాలి నాయకులందరికీ నమస్కరిస్తూ, ఎందుకంటే రైతుకు అమాలి వారికి అనుసంధానం ఎక్కువ. మీరు కరెక్ట్ టైంలోనే మీరు ఉండి కొలుచు ఉంటే వర్షాలకు వీటికి ఇబ్బంది లేకుండా ఉంటాయి. అందుకే మీరే ఎక్కువ పాత్ర పోషించుకుంటూ రైతులకు సహకరించాలని కోరుకుంటూ, అలాగే దీనికి సంబంధించిన ఇది టార్పల్ కానీ, వేయింగ్ మిషన్ కానీ, ఇంకేమి జాలియా సార్, జాలి అన్ని మన మార్కెట్ ద్వారా ఏది తక్కువ ఏపీఎం గారి ద్వారా మీకు అప్పచెప్తారు. మళ్ళీ అవి సేకరించుకొని ఉంచి మళ్ళీ తిరిగి అప్పచెప్పుకొని మళ్ళీ వచ్చే వారికి ఉంటాయి. ఏ సరిపోను.
అట్లే మన మార్కెట్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన మార్కెట్ డైరెక్టర్లు నర్సగౌడు, సుఖేందర్ రెడ్డి, అదే ఆత్మ డైరెక్టర్లు బాబా, స్వామి, సాయిరామ్, వివిధ గ్రామాల ఉన్నటువంటి మా సహోదరులు, అట్లే మన సుఖేందర్ రెడ్డి, మన అక్కారం యాదగిరి, వివిధ గ్రామాల ఉన్నటువంటి అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మంచి కార్యక్రమం. ఇలా గిరిపల్లి గ్రామంలో ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవానికి విలేజ్ ప్రజలందరికీ కూడా శుభాభినందనలు. ఇది అందరం మంచిగా ఉపయోగించుకొని వడ్ల కొనుగోలు చేయూతకు మన రాష్ట్ర గవర్నమెంట్.